ఇవాళ మనం నీళ్లలో జీవిస్తూ భయంకరమైన శక్తి కలిగి ఉన్న hippopotamus జంతువుల రహస్యాల గురించి తెలుసుకుందాం. హిప్పోలు ఎక్కువగా ఆఫ్రికా ఖండంలో నదులు, సరస్సులు దగ్గర కనిపిస్తాయి. వీటి శరీర బరువు 1500 కిలోల నుండి 3000 కిలోల వరకు ఉంటుంది. చాలా పెద్ద బరువుతో ఉన్నప్పటికీ వీటిని నీటిలో చూస్తే తేలుతూ ఉంటాయని అనిపిస్తుంది. కానీ నిజానికి వీటి ఎముకలు చాలా బరువుగా ఉండడం వలన వీటికి తేలడం రాదు. నీటి అడుగున నడుస్తూ తిరుగుతాయి. హిప్పోలు సాధారణంగా గడ్డి తింటాయి. రాత్రి వేళల్లో 40 కిలోల వరకు గడ్డి తింటాయి. అయినా వీటి బరువు ఎక్కువగా నీటిలోనే గడిపి తక్కువగా తిన్నా బరువు తగ్గవు. తమ కోసం తగినంత ఆహారం ఉండకపోయినప్పటికీ వీటిలో కొన్ని ఇతర జంతువుల మృతదేహాలు కూడా తినగలవు. హిప్పోలు చాలా ప్రమాదకరమైన జంతువులుగా గుర్తింపు పొందాయి. ఒక సంవత్సరంలో 500 నుంచి 2000 మంది వరకు హిప్పో దాడుల వల్ల చనిపోతున్నారు. వీటి దంతాలు 50 సెంటీమీటర్ల వరకు పెరుగుతాయి. ఒకసారి బిగిస్తే సులభంగా తుంచగల శక్తి వీటికి ఉంటుంది. వీటి వేగం కూడా మనం ఊహించినంతగా ఉంటుంది. పొడవు ఉన్న కొన్నిసార్లు 30 కిలోమీటర్ల వేగంతో పరుగులు తీయగలవు. ఇవి సూర్యకిరణాల నుండి రక్షించుకోవడానికి వీటి శరీరం నుండి ఒక ఎరుపు రంగు ద్రవం వస్తుంది. ఇది సహజంగా సన్స్క్రీన్లా పనిచేస్తుంది. వీటి పిల్లలు నీటిలో పుడతాయి. నీటిలోనే తల్లిపాలు తాగుతాయి. తల్లి బిడ్డల మధ్య ఉండే బంధం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వీటి సంభాషణ రహస్యంగా ఉంటుంది. నీటిలో, నీటి బయట రెండిట్లోనూ శబ్దాలు చేసి ఇతర హిప్పోలతో మాట్లాడగలవు. హిప్పోలు చాలా వెరైటీగా ఉంటాయి. మనం ఊహించిన విధంగా ఉంటాయి. మనకి హిప్పోలు తెలుసు అనుకుంటూ ఉంటాం, కానీ వాటి జీవితంలో కొన్ని రహస్యాలు మాత్రమే మనకు తెలుసు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిప్పోల కోసం మీరు ఏ విషయం అయితే కొత్తగా తెలుసుకున్నారో కామెంట్స్లో తెలియచేయండి. Thank you all.